హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది డాంబర్ రోడ్డుకి సెకండ్ బిట్ అండి. మండల్ టౌన్లోనే ఉంది. అలా కనిపించేది మండల్ టౌనే. మండల్ టౌన్లో మనకు 4 ఎకరాల చిల్లర అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగానే వస్తుంది. డాంబర్ రోడ్ అక్కడే కనిపిస్తుంది, ఆ చెట్ల దగ్గరనే వస్తుంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగానే వస్తుంది. ఇది మండల్ టౌన్లోనే ఉందండి. మనకు అక్కడ వరి హద్దు. ఈ రోడ్ ఫేసింగ్తో మనకి ఇస్తారు అన్నట్టు. ఇందులో ఒక బోర్ ఉంది. ఇది ఇద్దరు పేరు ఉండి ఉంటుంది. 3 ఎకరాలు ఒక పేరున, ఎకరం ఒకరి పేరు మీద ఉంటుందండి ఇది. ఆ కారు పోయేదే దారి. మనకు అక్కడి నుంచి రోడ్డుకు సెకండ్ బిట్టే అవుతుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. మనకి ఇది వెంచర్కైనా మనకు తోటకైనా దేనికైనా బాగుంటుంది. అక్కడ మనకు ఆ బర్రెలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది ల్యాండ్. మనకి ఇది జనగాం జిల్లా అండి. జనగాం జిల్లా నుంచి మనకు 25 కిలోమీటర్లు ఉంటుంది. తరిగొప్పుల మండలి ఇది. మనకు 4 మూలలు వస్తుందండి ల్యాండ్. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు.